లైట్ ఉంచు ఉంచు ఉంచులే.
అయ్యో రే, కింద పడతాయి గుడ్డలు. ఆ ప్లేట్లు ఉన్నాయి మన పక్కనకి రాము.
ఏం కాదు, వదిలేయమ్మా, వదిలేసి అట్టు ఉంచులే.
వస్తారు వస్తారులే, పోయి చెప్పిరారా,
వస్తున్నా లే పోయ్.
చెప్పిరా.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday. Happy birthday to you. Happy birthday to you. ఎవరు?
వాడికి పెడుతున్నా.
పెట్టరా. అది ఇప్పుడు అది ఇంకొద్దులేరా, ఇంకా అక్షంతలు అంటే.
చేతులు ముందు పెట్టుకోవాలి. Happy birthday to you.
వాడు కూడా వేస్తున్నాడు.
వేయని పెద్దోడేగా వేయచ్చులే. ఎందుకంటే వాడిని ఏ బుద్ధా ఉండమ్మా, ఉండు.
ఏయ్ గొడవ.
తప్పమ్మా, నాకోకూడదు, నాకోకూడదు, పెట్టుకోవచ్చు.
ఎక్కి ఇటు చూడమ్మా, ఎక్కి ఇటు చూడమ్మా.
ఉండు, పెడతా, నీకే పెడతారు. ఇటు చూడు, ఇటు చూడు, అన్న యాత్ర అక్షంతలు.
నువ్వు చేయి నాన్న,
సరే పెట్టండి అక్షంతలు అంటే ఈ రెండింటిలో.
ఏ సైడ్లే
సరే వేయలే వేయలే అట్ట వేయలే.
నువ్వు చేయి.
మా చేయి తినకూడదమ్మా, నువ్వు నాకోకూడదు.
ఇటు చూడమ్మా రష్, ఇటు చూడు.
ఎందుకంటే చెయ్యి.
సరేలే పని వదిలే.
సరిపో.
నీ ప్యాంట్ నిండా పడింది చూసుకో.
ఆయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, నూరేళ్ళు చల్లగా.
I sponsor.
Okay, అటు పేరు పెట్టుకో. చల్ల. వద్దులే, వాడు జరుగు, వద్దులే, మీరు ముందుకు జరుగు, ముందుకు జరుగు.
ఓ ఇటు చూడండి. హాయ్, నాకు కూడా
అటు నాకోకూడదు.
నాకు పోకూడదమ్మా, తప్పు.
ఏంటి అదిగో ముక్క.
అది మామూలేగా.
అరే ఒక్కరు పెట్టరా, ఒక్కరు అట్ట నాకు ఇచ్చే అమ్మాయికి.
ఆగా ఇటు చూడు, తలకట్టు
చాలే, ఒక్కరు అట్ట. చాలు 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 చాలు. అది చాలు.
నువ్వు ఏ పో సాయి
నేను ఎందుకులే, పిల్లల్ని పెట్టిన తర్వాత లాస్ట్ వెళ్తా.
నువ్వు పెడతదంటరా, పెట్టని అమ్మాయిని పెట్ట.
ఇదిగో సాయి
పోరా.
ఇంక తీరా.
సాయిరా.
వెళ్ళు.
పెట్టుకోరా, చెప్పింది రా.
రే పెట్టరా, రే రెండు అక్షంతలు లేరా, నువ్వు కూడా రెండు
అక్షంతలు వదిలే మామూలు పెట్ట.
పెట్టించి
బాల్ పెట్టింది, బాల్ పెట్టింది, అది
పడతావు.
అవి వద్దులే, కేక్ పెట్టని, కేక్ పెట్టని.
పెట్టని అమ్మకురా విజయసాయిగా.
ఇటు చూడరా, నేలకు మామూలు నోట్లు పెట్టు.
బాల్ పెట్టింది. ఎస్.
రెండు అక్షంతలు లేరా, ఏం కాదు.
ఏం కాదు, వేయచ్చు.
ఎయిరా పెద్దోడు సరిపోయిందిలే, ఆడు కూర్చుంటున్నాడు.
రే మీ
ఆడు కూర్చోరా నువ్వు. సరిపోయిందిలే,
రే నువ్వు రారా.
కూర్చోరా నువ్వు, ఇటు కూర్చో, లేకపోతే
నువ్వు వెనకాల కూర్చోపా, అందరికన్నా వెనకాల కూర్చో, బాగా కనిపెట్టావు హైట్గా.
ఆడు కూర్చో సరిపోద్ది. అది ఆడు కూర్చో. అమ్మాయి అది ఆడు కూర్చో. మొత్తం తీరా,
ఇది
మొత్తం తీ. రే ఇటు చూడండి రే, మీ నాన్న కాడుకుందరు.
రే ఇటు చూడండి, మళ్ళీ అటుది
రే ఇదిగోరా ట్యాబ్లెట్ తెచ్చా, తిన్నా కేసుకో.
నువ్వు కూడా కూర్చో సాయిగాటు.
తెచ్చాలే, నేను మర్చిపోతాను, నేను ఇస్తాను.
చేయలే.
ఇక్కడ
మా సరే కూర్చో.
అది నా పేరు. మళ్ళీ చేయి అక్కడ.
పొద్దుగు
మళ్ళీ
సరే కూర్చో.
స్టడీ స్టడీ కూర్చో బాబు.
పెన్నా అక్షంతలు వేస్తాడు నువ్వు.
బి రై.
ఇది చూడు, ఉండు.
అది మళ్ళీ ఇంకా చూడు.
హ్యాపీ బర్త్డేకి.
Thank you.
ఉండు ఉండు, ఉండు, నేను పెడతా ఉండు.
నీ చేయి పెట్టబాకు ఇస్తా.
పిన్ని, నాకు క్రీమ్ కావాలి.
ఒరే పెట్టు, తీసుకొని పో, లేకపోతే మెక్కకు పెట్టు.
మూడు మూడు మూడు.
మూడు అంటే మూడు,
ఒక్కొక్కటి ఇయ్యమ్మను ముందు, ఒక్కొక్కటి ఇయ్యమ్మను ముందు.
మూడు మూడు వేయలే.
ఆ పిల్లని అది కాదులే, ఇద్దరికి ఒకేసారి ఇవ్వమంటుంది.
ఓహో అట్టనా?
ఇదా?
వాడు కూడా ఇత్తనే అంటలే.
నాకు వద్దులేరా.
వద్దా.
కేక్ బాగుందా?